idtv మన ఉనికి మన వాణి.
నమస్తే, welcome to idtv. Russia Ukraine యుద్ధానికి ఇకనైనా పులుస్టాప్ పడుతుందా? అలస్కాలో ట్రంప్ పుతిన్ సమావేశం చెప్తుందేంటి? అసలు అలస్కాలో వీరిరువురి సమావేశంలో ఏం జరుగుతోంది? ఇప్పుడు అందరూ ఉత్కంఠంగా ఎదురు చూస్తున్న విషయం ఇదే. అసలు ట్రంప్ పుతిన్ ఏం మాట్లాడుకుంటున్నారు? నిజంగా ఉక్రెయిన్ రష్యా వార్ విషయంలో శాంతి ఒప్పందం కుదురుతుందా? ఇన్ని రోజులు ఉక్రెయిన్ భూభాగాలను స్వాధీనం చేసుకొని ఉక్రెయిన్ ప్రజలు నాశనం చేసి ఉక్రెయిన్ని సర్వనాశనం చేసి వదిలిపెట్టిన రష్యా ఇప్పుడు శాంతి ఒప్పందాలకు ముందుకు ఎందుకు వచ్చింది? ఆ విషయంలో ట్రంప్ మధ్యవర్తిత్వం చేస్తున్నాడు. మొన్న నిన్నటి వరకు కూడా యుద్ధంలో మేము సహాయంగా ఉంటామంటూ ఉక్రెయిన్ను సర్వనాశనం అయ్యేదాకా నమ్మించి నమ్మవలికి ఇప్పుడు శాంతి ఒప్పందాలు చేయటం కొత్తగా వింతగా ఉందంటున్నారు. అలాగే ఇంకొక పక్క అమెరికాని నమ్ముకొని యుద్ధానికి దిగితే ఎటువంటి పరిస్థితి, ఎటు ఎటువంటి గతి పడుతుందో ఉక్రెయిన్ని చూసి ప్రపంచ దేశాలు కూడా తెలుసుకోవాలంటూ ఇకపై అమెరికాతో స్నేహ ఒప్పందాలు కనుక చేయాలనుకున్న పక్షంలో ఉక్రెయిన్ గుర్తు తెచ్చుకొని అడుగులు వేయాలంటూ ఒక పక్క విమర్శలు వినిపిస్తున్నాయి. ఇవన్నీ పక్కన పెడితే ట్రంప్ అన్నిటికీ ఓకే అంటాడా? ఒకవేళ ఓకే అంటే దానికి సంబంధించి ఓకే అని ఒప్పుకుంటే ఉక్రెయిన్ సమాధానం ఏంటి? ఇప్పటికే పుతిన్ తన ఆంక్షలను ట్రంప్ ముందు పెట్టుంచాడు. ఉక్రెయిన్ నాటో సభ్యత్వంలో చేరకూడదు, అలాగే ఉక్రెయిన్ సైన్యాన్ని తగ్గించుకోవాలి, అమెరికా సైన్యం ఉక్రెయిన్ భూభాగాన్ని వదిలి వెనక్కి వెళ్ళాలి. ఉక్రెయిన్కు సైనిక చర్యలు, సైనిక సహాయాలు చేయాలనుకుంటే మాత్రం అది రష్యా అనుబంధ స్నేహపూర్వక అనుమతితోనే ఉండాలి తప్ప రష్యా అనుమతులు లేకుండా ఎటువంటి సైనిక సహాయక చర్యలు అందించకూడదు. ఇంకొక పక్క ఉక్రెయిన్లో మేము ఆక్రమించుకున్నటువంటి భూభాగాలను తిరిగి ఇచ్చే ప్రసక్తే లేదు. ఇంకొకటి అతి ముఖ్యమైనది ఏంటంటే మొదటి చెప్పుకుంది నాటో సభ్యత్వంలో ఉక్రెయిన్ అసలు చేరకూడదు. మరి ఈ విషయాలన్నిటికీ ఇప్పటికీ అందుతున్న సమాచారం ఏంటంటే ట్రంప్ సానుకూలంగానే ఉన్నాడు. రెండు దేశాల మధ్య యుద్ధాన్ని ఆపి నేను శాంతి చర్చలకు దారితీశాను అంటూ కూడా శాంతి దూతగా మారి నోబెల్ బహుమతి పొందాలని కలలు కంటున్నాడు అనేది అక్కడ వార్తాపత్రికల్లో వినిపిస్తున్నటువంటి సమాచారం. అయితే మరి రెండు దేశాల మధ్య శాంతి ఒప్పందాలు చేసేస్తున్నాడు సరే, మరి ఒక దేశాన్నే పిలిచి ఒప్పందాలు చేసేలా ఉక్రెయిన్ ఏమనుకుంటుంది? వీటి అన్నిటికీ కూడా ఉక్రెయిన్ ఒప్పుకుంటుందా? మొదటి రెండిటి విషయంలోనూ ఉక్రెయిన్ ఒప్పుకున్నప్పటికీ మూడోది మొదటి రెండు కండిషన్స్కి ఉక్రెయిన్ ఓకే చెప్పినా, ఒకవేళ జెలెన్స్కీ ఓకే చెప్పినా రష్యా తమ భూభాగాలను తమకు వదిలేసి వెళ్ళిపోవాలి అని జెలెన్స్కీ కండిషన్కి రష్యా ట్రంప్ ఎలా స్పందిస్తారు? ఒకవేళ ఉక్రెయిన్ మొదటి రెండు కండిషన్స్ ఒప్పుకొని మూడో కండిషన్స్కి ఒప్పుకోకపోతే ట్రంప్ రియాక్షన్ ఏంటి? మీ చావు మీరు చావండి అంటూ యుద్ధాన్ని ప్రోత్సహించి వెనకడుగు వేస్తాడా? లేదంటే ఉక్రెయిన్ని ఒప్పించి మూడు ఒప్పందాలు శాంతియుతంగా చర్చ జరిగేలాగా ప్రయత్నం చేస్తాడా? చూడాలి మరి యూరోపియన్ కంట్రీస్ అలాగే యుక్రెయిన్ ఎలా స్పందిస్తుంది అనేది. రష్యా తన కండిషన్స్ని క్లియర్గా అమెరికా ముందు పెట్టింది. అమెరికా అన్నిటికీ కూడా సానుకూలంగానే స్పందిస్తామంటూ కూడా ఇప్పటికే చర్చలు కొనసాగుతున్నాయి. ఆల్రెడీ రష్యా కండిషన్స్కి ఓకే చెప్పినట్లుగా కూడా సమాచారం. కానీ ఇక్కడ నిర్ణయం మాత్రం ఉక్రెయిన్దే. చూద్దాం యుద్ధం ముందుకు కొనసాగుతుందా? ఈ సమావేశంతో అయినా సరే రష్యా ఉక్రెయిన్ సుదీర్ఘకాలంగా జరుగుతూ వస్తున్నటువంటి యుద్ధానికి తెరపడుతుందా అనేది. సో ఇది ఈరోజు టాపిక్. టాపిక్ కనుక నచ్చినట్లయితే please share and comment, subscribe. మరో ఇంట్రెస్టింగ్ టాపిక్తో మళ్ళీ కలుద్దాం.